ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త SBI ఖాతాదారులకు మరో గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి మనం. భారతదేశంలో అతిపెద్ద క్రెడిట్ కార్డు సంస్థ ఎస్బీఐ కార్డు టాటా డిజిటల్తో కలిసి టాటా న్యూ ఎస్బీఐ కార్డును అయితే ప్రారంభించింది. ఇక జీవన శైలిలో క్రో బ్రాండెడ్ క్రెడిట్ కార్డు రెండు రకాలుగా అందుబాటులో ఉంటుంది. అవి Tata Neu Infinity S B I card, Tata Neu Plus S B I card. ఈ కార్డులు ఆన్లైన్ దుకాణాల్లో, దేశీయ అంతర్జాతీయ వ్యాపారాల వద్ద ఖర్చులకు న్యూ కాయిన్స్ రూపంలో రివార్డు కూడా అందిస్తాయి. ఈ న్యూ కాయిన్స్ టాటా న్యూ యాప్లో అయితే ఉపయోగించవచ్చు. టాటా న్యూ ఇన్ఫినిటీ కార్డుతో పది శాతం వరకు, టాటా న్యూ ప్లస్ కార్డుతో సెవెన్ పర్సెంట్ వరకు న్యూ కాయిన్స్ రివార్డ్ అయితే పొందవచ్చు అనమాట. ఇక న్యూ కాయిన్స్ ప్రతి నెల కార్డు హోల్డర్లు న్యూ పాస్ ఖాతాలో జమ అవుతాయి. వీటిని కిరాణా, ప్రయాణం బుకింగులు, అదేవిధంగా ఆభరణాలు, ఫ్యాషన్, ఎలక్ట్రానిక్స్, ఫార్మసీ సేవల కోసం ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా ఉపయోగించవచ్చు. ఈ కార్డులు రోజువారీ చెల్లింపులపైన కూడా రివార్డులు అయితే ఇస్తుంది. రూపాయి వేరియంట్తోనే యూపీఐ లావాదేవీలు వన్ ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు, టాటా న్యూ యాప్ బిల్ ద్వారా అయితే చెల్లింపులు ఐదు శాతం వరకు న్యూ కాయిన్స్ పొందవచ్చు. ఇక కార్డు కోసం ఎస్బీఐ కార్డు స్ప్రింట్ ద్వారా ఆన్లైన్లో క్రోమా దుకాణాల్లో ఎస్బీఐ కార్డు ఇందులో వచ్చేసి కియోలాస్లో ఆఫ్లైన్లో అయితే నమోదు చేయవచ్చు అనమాట.